హాయ్ అబ్బు.
అబ్బు, నీకు చాక్లెట్ అంటే ప్రాణమా?
అబ్బు కుట్టి.
ఎంత ప్రాణం నీకు చాక్లెట్ అంటే? ఇంత ప్రాణమా? ఇంకేమంటే ప్రాణము? అంత ప్రాణం నీకు చాక్లెట్ అంటే?
అబ్బు, నీకు ఎన్ని చాక్లెట్లు కావాలి డైలీ? అన్నీ కావాలా? మమ్మీకి ఒకటి చాక్లెట్ ఇయ్యి అబ్బు. మమ్మీకి ఒక చాక్లెట్ ఇయ్యి అబ్బు. ఒక చాక్లెట్ ఇయ్యి అబ్బు మమ్మీకే. ఎట్ట తింటావు చాక్లెట్ ఇస్తే నువ్వు? వావ్!
చిన్నగా తినా? బాగుందే? బాగుందే చాక్లెటా?
చప్పరి.
సూపరా? ఎంత సూపరు? అంత సూపరా? ప్రాణమా నీకా? నేనంటే ప్రాణమా? ఎంత ప్రాణమో? చిన్నగా తిను.
ఆ తినేసినాడంట చాక్లెట్. చాక్లెట్ ఆ తినేసినాడు అబ్బు.
రా, రేపేం తెచ్చేది? ఇట్రా, ఇట్రా.
చిన్ని, ఇక్కడ రా చిన్ని, ఇక్కడ కూర్చుందురా. రా, మనం వీడియో తీసుకుందాం రా. చిన్ని, నాకు చాక్లెట్ ఇయ్యి అబ్బు. నాకు ఒకటి ఇవ్వబ్బు. నీ దగ్గర చాక్లెట్లు బాగున్నాయి అబ్బు, టేస్ట్గా. ఒకటి ఇయ్యబ్బు నాకా. ఎవరు కొనిచ్చింది నీకు చాక్లెట్లు?
పిన్ని.
పిన్ని తెచ్చిందా? నేను కదా తెచ్చిచ్చింది నీకా?
ఇద్దరునా?
అబ్బు, నాకు ఒకటి ఇవ్వబ్బు చాక్లెటా.
ఒకటే ఉందని చెప్పు. ఒకటే ఉందని చెప్పు. వావ్ చెప్పు, వావ్. వావ్.
అబ్బు.
ఇట్రా నాన్న. ఇట్రా, ఒక మాట చెప్తారా?
అబ్బు, నాకు ఇవ్వవా? ఇస్తావా ఇవ్వవా చెప్పు నువ్వు ఇప్పుడు.
నేను లేకే వాళ్ళ ఇంటికి పోయి వస్తా. లేకే వాళ్ళ ఇంటికి వస్తావా? లేకే నీ ఫ్రెండా?
అబ్బు వద్దు, అబ్బు వద్దు.
లేకే అంటే నీకు ఇష్టమా? ఎంత ఇష్టమో? నీ ఫ్రెండా లేకే అంటే? ప్రాణమా నీకా? ప్రాణం అంటే వద్దులే, ఇష్టపడు చాలు.
అబ్బు రా అబ్బు.
ఏం చెప్పింది? బాయ్ చెప్పిందా?
అబ్బు, మనం అప్పుడే కారు సర్వీస్ చేసుకుని వచ్చేకపోయిండా కాకా.
నీకు తాత తెచ్చిన కాకా ఏడా? నీది.
నీ కారు ఎక్కడ చిన్ని?
ఏడా? కాకా ఏడా నీది? తాత తెచ్చిందా?
అబ్బు, డాడీ ఎట్ట కొట్టాడు మధ్యాహ్నం నిన్ను? ఏడ కొట్టాడు? అయ్యో, అట్లా కొట్టేశాడా? చూపించా. అక్కడ ఒకటే కొట్టాడా? ఇక్కడ కొట్టలేదా నిన్న? చెంపల మీద కొట్టలేదా? బుగ్గల మీద? బుగ్గల మీద ఆడ కొట్టేశాడు. బుగ్గల పైన కొట్టేసినాడు.
ఎందుకు కొట్టాడు? అమ్మ కొట్టిందా?
అమ్మ కూడా కొట్టేసిందా నిన్న?
చిన్ని ఆడికి పోకూడదు, ఇడికి రా చిన్ని. చిన్ని ఒక్క చాక్లెట్ ఇవ్వమంటే ఇవ్వలాగా చిన్ని నాకా.
దా చిన్ని, ఈడొచ్చి ఊగుతురా, ఇటు ఊగుతురా.
పళ్ళు కొరక దబ్బు
కోపం వస్తుందా?
నాకు ఇచ్చే.
ఇది కోపం వస్తుందా నీకా? ఎందుకు రాలేదే? ఏ వావ్ అబ్బో, నీకు వావ్ అనడం ఎవరు నేర్పించారు? తీసిస్తా, తీస్తాని తీసిస్తా.
నమ్మడు ఇచ్చాడే. నాకు ఒక చాక్లెట్ ఇయ్యి అబ్బు. నీకు వద్దులే, నేను పిన్ని తినేస్తాం.
అబ్బో రెండు ఉన్నాయి, మేము తినేసివే,
నీకు వద్దులే, వెళ్ళిపో. ఆహా నీకొద్దు, నీకొద్దు. మేము అదే మన ఇద్దరు తినేద్దరా అన్నదే.
మేము ఇద్దరు తినేస్తాంలే.
నీకొద్దు, నీకొద్దు పో.
అబ్బు కొంచెం బోధినబ్బు, మీ ఇచ్చేమే. అబ్బు కొంచెం బోధినబ్బు, కొంచెం బోధినబ్బు, కొంచెం బోధినబ్బు, కొంచెం బోధినబ్బు లేసి లే, కొంచెం బోధిందు లే అబ్బు, కొంచెం బోధినబ్బు లేసి బూ పెట్టుకొచ్చేదే, తింటావా?
అబ్బు లెయ్యబ్బు బూదిందువా? బా అంత దొంగ మాటలు.
తినేది లేదు, ఏడ్చేది లేదు. తింటాడంట, తింటాడు. బోధినబ్బు కొంచెమా. చిన్న కూర్చో ఇట్టా, కూర్చో ఇట్టా, మాట చెప్తా కూర్చో. నీకు బర్త్డేకి ఏమేం కావాలనా? కేక్ కట్ చేస్తావు బర్త్డేకి? నీ బర్త్డేకి ఏ నేను చెప్పేది నువ్వు నీ బర్త్డే కేక్ కట్ చేస్తావా చిన్న? నానా ఏయ్ ఏయ్ పంది అబ్బో కేక్ కట్ చేస్తావా?
అబ్బు బాయ్ చెప్పాయి అబ్బు, నువ్వు ఫోను మాట్లాడట్లేదు సరిగ్గా. Thank you చిన్ని.
అబ్బో ఉని అబ్బు వద్దులే ఉని, మనం బైక్లో పోదామా?
నాదే వెళ్దాం మరి, చికెన్ అన్న తెచ్చుకుని తిందాం మన ఇద్దరు అబ్బు కొద్దిగానే.
అబ్బు నీకేమి ఏం కావాలా అప్ప?
చంపేస్తాడు అట్లా.
చాక్లెట్ కావాలా? ఇప్పుడు నీ బర్త్డే వస్తుంది కదా నెక్స్ట్ మంత్ 29 నీ బర్త్డే. నీ బర్త్డే కేక్ కట్ చేయవా? వావ్ అంటావా కేక్ తెచ్చినప్పుడు? అబ్బు
మమ్మీకి ఒకటా?
పిన్నికి ఒకటి ఇచ్చే, నువ్వు కవర్ తిని, కవర్ తిని
thank you చిన్ని.
తీసి వాడు అడుగుతున్నాడు. నేను తీస్తాలే. అబ్బో నీ బర్త్డేకి డ్రెస్ వద్దా?
ఉండి తీస్తుంది పిన్ని.
నీకు 16 పళ్ళు కనిపిస్తున్నాయి చిన్ని. చిన్ని నీ నోరు తెరిస్తే 16 పళ్ళు కనిపిస్తున్నాయి చిన్ని నీకు.
అయ్యో చిన్ని చాక్లెట్ కింద పడింది.
ఏ దొంగ బుజ్జి, ఎడు కూర్చో, ఎడు కూర్చో, నువ్వు కూర్చో, మాట్లాడుకుందాం, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ఏయ్.
ఏయ్ చిన్ని, ఏయ్ కూర్చో, కూర్చోమంటున్నానా? అబ్బో.
అందుకే బాగుంటాయి కదా. చిన్ని, పిన్నికి ఒక అరటిపండు ఎత్తుకురాబో తింటా. పిన్ని అరటిపండు ఏడుంది, ఎత్తుకురాబో. ముద్దు పెట్టు వచ్చి, ముద్దు పెట్టు.
చిన్ని, ముద్దడితే కొట్టేస్తున్నావు కదా చిన్ని పిన్నినా.